ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి. మిత్రులారా, అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా ఇప్పటి వరకు టైము 9:15 కావస్తూ ఉంది. అడ్మిన్లో చర్చలు అనేవి ఉన్నత యాజమాన్యం వారితో చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో యాజమాన్యం వారు మెడికల్ని తాత్కాలికంగా వెనక్కి తగ్గుతామని చెప్పారు. అలాగే 248 మందిని మళ్ళీ పనిలో పెడతామని చెప్పారు. దానికి మనం కూడా అంగీకరించి అవసరమైతే సమ్మెను వాయిదా వేయాలని చెప్పేసి కూడా అనుకున్నాం. అయితే మినిట్స్ రాసుకునే సందర్భంలో వాళ్ళు ఏదైతే చెప్పారో మాటల ద్వారా చెప్పారు తప్ప రిటర్న్గా రాసి ఇవ్వడానికి వాళ్ళు అంగీకరించలేదు. అందువల్ల మనం రేపు ఏదైతే పిలిపించామో అఖిలపక్ష కార్మిక సంఘాలుగా ఆ సమ్మె యథాతథంగా రేపు జరుగుతుంది. రేపు ఉదయం 6 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 6 గంటల వరకు ABC general మొత్తం నాలుగు షిఫ్ట్ల్లో కూడా రేపు సమ్మె అనేది జయప్రదం అనేది చేయాలి.
జనరల్కి వచ్చారు, జనరల్కి వచ్చారు. 90 కూడా.
మీరందరూ మన కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు విధంగా అందరూ బయోమెట్రిక్ వేయకుండా లోపలికి వచ్చి హెచ్ఓడి ఆఫీస్ దగ్గరికి రావాల్సి ఉంటుంది.
90.
తర్వాత మధ్యాహ్నం నుండి అడ్మిన్ బిల్డింగ్ వద్దకు రావాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. అలాగే రేపు 12 గంటలకి హైదరాబాద్ నుండి ఆర్ఎల్సీ గారు కూడా వస్తామని చెప్పేసి అన్నారు. సరే, ఆయన వచ్చిన తర్వాత ఆయన కూడా ఏం చెప్తారు ఏంటనేది చూడాలి. ఏది ఏమైనా రేపు మన సమ్మె అనేది రేపు ఉంటుంది. 100కి 100% మొత్తం కార్మికులందరూ కూడా ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా, ఎటువంటి భయాందోళన చెందకుండా, ఎవరు భయపెట్టినా భయపడకుండా రేపు సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.